చేస్తాను. కావాల్సిన అయితే కట్ చేసుకున్నా. ఎగ్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి మూకుడైతే పెట్టుకుందాము. ఎగ్స్ వచ్చేసి ఒక ఆరేడు ఉన్నాయి, నేను చూడలే. పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నా. ముకుడు వేడి కాగానే నూనె పోసుకుందాం. గిన్నె అయితే వేడైంది, నూనె అయితే పోసుకుందాం. నూనె పోసిన, నూనె అయితే వేడైంది. జీలకర్ర వేద్దాం. పచ్చిమిర్చి వేసుకుందాం. అవి గోలినాయి. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసి వేద్దాం. ఉల్లిగడ్డలు వేసుకున్నాం. ఉల్లిగడ్డలు వేసుకున్నాకనైతే ఉప్పు వేసుకోవాలి. కూరకు సరిపడా ఉప్పు అయితే వేసుకున్నాం. వలన అయితే ఉల్లిగడ్డలు అయితే మగ్గుతాయి. ఇక మంచిగా ఫ్రై అయినాయి. ఉల్లిగడ్డలు అయితే మంచిగా మగ్గినాయి. అల్లం పేస్ట్ అయితే వేసుకుంటాను. అల్లం పేస్ట్ వేసుకున్నాకైతే మంచి వాసన వస్తుంది. నెక్స్ట్ అయితే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మంచిగా కలుపుకొని కూర మొత్తం దగ్గరికి అయింది. ఇప్పుడు ఎగ్స్ వేసుకుందాం. 8 కోడిగుడ్లు తెచ్చింది, 6 కోడిగుడ్లు పోసిన, ఇంకా 2 అయితే ఉండని ఇచ్చిన, ఎందుకంటే ఎప్పుడన్నా ఎగ్ రైస్ అదేదో చేసుకోవచ్చు అని. ఇదైతే మంచిగా ఫ్రై కానియాలి. ఫ్రై అయినాక కలుపుదాం. ఆలోపు మూత పెట్టేద్దాం.
ఆరు గుడ్లు పోసిన. మూత అయితే పెట్టినాం కదా, చూద్దాం ఒకసారి ఎట్లుందో. ఇక మంచిగా బాయిల్డ్ అయినట్టు కలర్ఫుల్గా ఉంది కదా. ఇంతసేపే సాల్ట్ వేసినాం కదా ఆల్రెడీ. కారం పొడి ఒకటి వేసుకుంటే అయిపోతుంది అంతే. కలుపుకుందాం. ఎంతో ఆశపడి కోడిగుడ్లు తిందామని వండితే ఈ మూకుడు పలసగా ఉండి ఇగో మాడిపోయింది. ఛీ, అందుకే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు ఎప్పుడైనా కూడా కర్రీల మీద. నా ప్రాబ్లం అయితే కాదు, ఈ ముక్కుడు ప్రాబ్లమే, దొంగది మాడిపోయింది మొత్తం. అన్నం అయితే డేంజరు. అన్నం రోజు ఎంత తింటామో గంతే తినాలి. నిన్న టమాటా పచ్చడి మంచిగా ఉందని ఇంకా కొంచెం ఎక్కువ తిన్నా, 5 టైమ్స్ మోషన్స్ అయింది. అంటే మన బాడీకి ఎంత అలవాటు ఉందో అంతే తినాలి, నాకు అర్థమైంది. బాగా కూడా కాదు, కొంచెమే ఎక్కువ తిన్నా. ఇగో ఇంత తినేదాన్ని ఇంకొంచెం ఎక్కువ తిన్నా అంతే. 5 టైమ్స్ మోషన్స్ అయినాయి. ఎగ్గు కూర అయితే మాడిపోయింది. షి, మంచిగా తిందాం అనుకున్నా కానీ మాడిపోయింది. ఏం చేద్దాం, ఇక మళ్ళీ అడుగంటుతుంది అది. ఈ ముకుడు ప్రాబ్లమే. ఈ ముకుడు మస్తు అంటే పతలా అయింది బాగా. దీనికన్నా బేషన్ తట్టనయ్యం. బేషన్ తట్ట అయితే మంచిగా మంచిగా అవుతుంది. కాకపోతే వీడియో తీస్తాను కాబట్టి వాళ్ళ బేషన్ తట్టాలు వండితే బేషన్లు వండుకున్నారు అంటారని వాళ్ళ ముక్కుట్లో అదేమో మాడిపోతుంది. తిని టేస్ట్ ఎట్లుందో చెప్తా చూడండి. ఇంకా కొంచెం అయితే బాగా మాడిపోవు. ఉప్పు బాగా వేసిన ఇసమైంది. మళ్ళీ మాడి మాడి స్మెల్ వస్తుంది కూర పాడుగాను. ఛీ, ఉప్పు ఉల్లిగడ్డలు మగ్గాలని అయితే ఇసం చేసిన అంత ఫెయిల్. నేను ఉన్నట్టయితే ఉండకుండా ఇసమైంది.